వరకు మొత్తం ఇల్లు అంతా కూలగొట్టిర్రు. సామాన్ గీమాన్ మొత్తం అందులోనే ఉన్నాయి.
ఏంది ఊరికి వెళ్ళి వచ్చే వరకు నోటీసులు గిట్ల ఏమి ఇవ్వలే.
ఊరికి వెళ్ళొచ్చే వరకు ఏం లేవు, నోటీసులు లేవు, ఏం లేవు. కట్టుకున్న నలభై గజాల మా అన్ని ఇట్లా తీస్తే ఎట్లన్నా? నిన్ను గెలిపించింది ఎందుకు మేము? ఇందుకేనా మా గుంజుకోవడానికా?
ఉమ్, ఉమ్.
ఆ? రిజిస్ట్రేషన్ ఉంది. నేను ఈ డాక్యుమెంట్స్ తోటి బ్యాంకులో లోన్ కూడా తీసిన నేను.
డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఇప్పుడు లోన్ కట్టాలి, నేను ఎట్లా కట్టుకోవాలి, ఎక్కడ ఉండాలి? నా సామాన్ అందులోనే పోయినాయి, అన్ని అందులోనే పోయినాయి. ఊరికి పోయి నేను ఖాళీ ఇంటిమేషన్ ఇచ్చి వచ్చే వరకు ఇల్లంతా కూలగొట్టి నేలమట్టం చేసి పెట్టినారు.
ఇళ్ళల్లో పని చేసుకుంటే మీ అంతా
వస్తువులు.
వస్తువులు కూడా అందులో ఉన్నాయి, తీయనియ్యలేదన్న.
తాళం తాళం మీద కొట్టేసి.
పక్కింటి వాళ్ళని ఇట్లా ఎదురింటి వాళ్ళని ముట్టనియ్యలేదు. రాళ్ళతో కొడుతున్నారు వాళ్ళు, లాఠీలతో కొడుతున్నారు. ఏందన్నా ఇది? ఏం ప్రభుత్వం అన్నా? మాకు వచ్చి ఏం లాభం అన్నా నువ్వు?
ఆ.
ఆ?
ఎట్లమ్మా మరి ఇప్పుడు మీ ఇల్లు పోయింది?
ఇప్పుడు మా పరిస్థితి ఏంటిది?
ఆ.
మా పరిస్థితి ఏంటిది? మేము ఎవరిని అడగాలి న్యాయం కోసం? ఎక్కడికి వెళ్ళాలి?
ఉమ్,
ఆ న్యాయం చేస్తా అని గెలిపించుకున్నావు, ఓటేపించుకున్నావు, అన్ని చేసినావు. మా పేద పేదల కడుపు మీద కొడితే మీకు ఏమొస్తుంది అన్న?
ఉమ్,
ఇప్పుడు నేను ఇంకా మూడు మూడేళ్ళు లోన్ కట్టాలి ఆ ఇంటిది.
ఉమ్, ఉమ్.
ఎట్లా కట్టాలి నేను లోను?
ఇల్లు పోయింది, ఇప్పుడు లోన్ కట్టాలి.
ఇల్లు పోయింది, లోన్ కట్టాలి. నేను రోడ్డు మీద ఉన్న, రాత్రి వచ్చి ఊరు నుంచి వచ్చి పక్కింట్లో వండుకున్నా నేను.
ఉమ్.
పక్కింట్లో వండుకున్నా నేను. ఊరు నుంచి వచ్చే వరకే నా ఇల్లు కూలగొట్టి పెట్టినారు.
అటు.